నా పేరు కొక్కు అశోక్ కుమార్. నేను రిటైర్డ్ మైక్రోబయాలజిస్ట్ని. ఇది రైతు స్థాయిలోనే మైక్రోరైజా వ్యామ్ తయారు చేసే విధానం చెప్తూ ఉంటాను. ఫస్ట్ రైతు అనేది ఏం చేయాలంటే, అతనికి ఏమి లేకున్నా కాదు, పంటల వ్యర్థాలు వాళ్ళ దగ్గర చాలా ఉంటాయి. వాటిని ఉపయోగించుకుంటూ కొద్ది పేడ ఉపయోగించి కూడా తయారు చేసుకోవచ్చు. పేడ అంటే ఇక్కడ ఆవు పేడ కావాలని రూల్ లేదు. ఇక్కడ జెర్సీ ఆవు కానీ, గేదెలు కానీ, బర్రెలు కానీ, కోళ్ళు, గొర్రెలు, మేకలు, వాటన్ని పెంటలకి వెళ్ళి ఫస్ట్ వాళ్ళు మైక్రోరైజా డాక్టర్ సాయిల్ తయారు చేసుకోవాలి. దానికి ఇప్పుడే బెస్ట్ టైం ఇప్పుడు. ఎందుకంటే మనం తీసుకెళ్ళి పెంట తీసుకొచ్చి టన్నుల కొద్ది లారీల కొద్ది పొలాలలో వేస్తే ఏమవుతుందంటే వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ ఏం చేయాలి, ఒక లారీ పెండనో ట్రాక్టర్ పెండనో బెడ్ లెక్క తయారు చేయాలి. బెడ్ లెక్క తయారు చేసి దాని మీద మేము మైక్రోరైజా వ్యామ్ ఇస్తాం, మదర్ కల్చర్. ఈ మైక్రోరైజా వ్యామ్తో టోటల్గా డాక్టర్ సాయిల్ తయారు చేసుకోవాలి. ఇది doctor soil cum mycorrhiza, vermi compost, తర్వాత అన్ని సూక్ష్మ కీటకనాశులు, ఎరువులను, జీవన ఎరువులను పెంచుకోవచ్చు. సింపుల్ ఏం చేయాలి, అన్ని రకాల కూరగాయ విత్తనాలు చెప్తాను. అంటే నాలుగు రకాల గింజలు, అంటే ఏకదళాలు, ద్విదళాలు, నూనె గింజలు, తర్వాత ఇవన్నీ సుగంధ ద్రవ్యాల్లో కూడా ఒక్కొక్క రూట్కి ఒక్కొక్క స్ట్రక్చర్ ఉంటుంది. వాటి వేర్ల మీద బుడిపల మీదనే ఇవన్నీ సూక్ష్మజీవులు ఏ రకాల ఇది ఈ సూక్ష్మజీవన కీటకనాశనులు పెండలో ఉన్న రూట్ క్రాప్స్ జరుగుతాయి. వాటి రూట్లు నాలుగంతలు వేస్తుంది మైక్రోరైజా వ్యామ్ ట్వంటీ డేస్. ఆ కవచాల మీద బుడిపల రూపంలో ఒకట ఈ పదిహేను రకాల జీవన ఎరువులు, నైట్రోజన్ ఫిక్స్ చేసేటి ఇవన్నీ కూడా మనకు పెరుగుతాయి. ఇక్కడ రైటోబ్యాక్టర్, రైజోస్పెలినం, రైజోబియం లాంటి పదిహేను రకాలు. ఎంత ఈజీ పెంచుకోవడం కానంటే పేడ కుప్పను వెడల్పు చేసి వర్మీ కాంపోస్ట్ తయారు చేయడం కోసం షెడ్లు యూనిట్లు ఏది అవసరం లేదు. ఓపెన్ ఏరియాలు గాలి, వాన, ఎండ అన్నీ తాకాల వాటి. Round the year three sixty five days దాన్ని లైవ్ ఉంచుకోవచ్చు. వాటి మీద మనం నారేసుకోవచ్చు, మనం వేసే నార్మల్ కూడా దాని మీద పెంచుకోవచ్చు. ఫస్ట్ మాత్రం విత్తనాలకి మైక్రోరైజా పౌడర్ పట్టించేసి ఈపీఎఫ్, ఈపీపీలు ఇరవై రెండు రకాలు ఉంటాయి. వాటి కొంచెం లిక్విడ్ ఒక మూత మూతను కలిపి వాటిని పెంచుకోవాలి. వన్ వీక్లో అవి మొక్కలు పెరుగుతాయి. మొక్కలు పెరగగానే ఆ రూట్ల మీద మైక్రోరైజా ఇనాక్యులేట్ అయ్యి తర్వాత ఈ వాటి ఆ రూట్ల పైన ఉన్న బుడిపల్లో కూడా ఈ రైజోబియం లాంటి ఇవన్నీ సూక్ష్మజీవులు పెరుగుతాయి. ఆటోమేటిక్గా అందులో ఉన్న రూట్ క్రాప్స్ అన్నింటినీ వాటి మీదేమో ఈ ఈపీఎఫ్లు ఈ అనేటి ఏడు రకాలు పెరుగుతాయి. ట్రైకోడర్మా హార్జానం ఇస్తాం మేము, మీద కొట్టి కిందికి వెళ్ళిపోయి ట్రైకోడర్మా హార్జానం మొత్తం పెండ కుప్పలు ఉంటాయి. సూడోమోనాస్ జరుగుతాయి. ఇవి కాకుండా ఈ మిరపకు వీటికి కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. వాటిని చంపడం కోసం కావాల్సిన బవేరియా, వర్టిసెల్లం, మెటారైజం ఇవన్నీ రూట్ క్రాప్స్ మీద.
ఇంకోటి ఇస్తున్నాం ఇప్పుడు బీడీ ఫైవ్ హండ్రెడ్. అంటే బీడీ ఫైవ్ హండ్రెడ్ అనేది బయోడైనమిక్ లిక్విడ్, నాగని దొరుకుతుంది అది. దాన్ని కూడా పెండలో డెవలప్ చేస్తుంది. అలాగే అది ఆవు కొమ్ములోకి వెళ్ళి తయారు చేసింది మదర్ కల్చర్. దాని తర్వాత ఇసారియా, తెల్లదొమ్మ పచ్చదొమ్మ వరి పంట మొదలు పెట్టి అన్నిటి కొట్టేస్తున్నాయి, వాటికి ఈసారియా ఉంటుంది. అది కాకుండా భూమిలో గుడ్ల రూపంలో ఉన్న వాటి కూడా చంపుతుంది. బీటీ బ్యాసిలస్ థురింజియన్సిస్ బయట ఎక్కడ దొరుకుతుంది. ఇవన్నీ మనం పెండలో ఇనాకులేట్ చేసినాక ఈ పేడ ట్రాక్టర్ పెండ మనకు మూడు టన్నుల వరకు మైక్రోరైజా తయారవుతుంది. అది ఎప్పుడు రీసైకిల్ అయితేనే ఉంటుంది, చేసేది ఏం లేదు. దాన్ని కూరగాయ మొక్కలు పెంచుతాం, కోసేసుకుంటాం, కింద వేలతో సహా తీసుకుంటాం, కలుపు మొక్కలు పెంచి దాంట్లోనే ధ్వంసం చేస్తాం. దానివల్ల కలుపు నివారణ అవుతుంది సైమల్టేనియస్గా టూ త్రీ ఇయర్స్లో. ఇది చాపత పుర్లేకి మొక్కలకి తక్కువ వేసుకుంటాం, కేజీ లెక్క యూరియా డిఏపి ఎట్లా వేస్తామో ఇది అట్లా వేసుకుంటాం. మ్యాక్సిమం ఎకరాకి క్వింటాల్ సరిపోతుంది. మ్యాక్సిమం టన్నులకు చేసుకున్నా నష్టం లేదు మన విత్తనాలు. తొందరగా భూమిలో కర్బన శాతం. దీనివల్ల రైతులు ఫెర్టిలైజర్ షాప్ చూడరు, యూరియా కొనరు, డిఏపి కొనరు, ఈ పురుగు మందులు కొనరు, గడ్డి మందులు కొనరు. ఇవి కాకుండా రైతాంగం ఏం చేసింది, కమర్షియల్ క్రాప్స్ మిరప, పత్తి ఇవన్నిటికి వేసే వరకు వాటికి పోషకాలు సరిపోతుంది, ఈల్డింగ్ బాగా రావాలి, కెమికల్ కంటే ఎక్కువ ఈల్డింగ్ రావాలి. రావడం కోసం నూనెలు వాడుతున్నారు. ఆ బయట వాడే నూనెలు అన్నీ కూడా పూర్తిగా అవి డైజీఫామ్, క్లోరోఫామ్ ఎట్లయితే కలిపి మనకి ఇవి ఈ తయారు చేస్తారు అలాంటి వీటిని వాడుకుంటూ వాటిని తయారు చేసిన నూనెలు. దానికి అనుగుణంగా ఫిఫ్టీ థౌసండ్ ppm నూనె ఎట్లా కావాలో నా వీడియోలలో నోట్స్లో వస్తూ ఉంటుంది. ఆ నూనెలు కూడా కానుగు, సీతాఫలం, ఆముదము, ఆవాలు, ఈ ఇలాంటి వేప లాంటి నూనెలు కూడా ఇస్తున్నాం. అంటే ఒక లీటర్ బాటిల్ వెయ్యి లీటర్ల నీళ్ళలో మినిమం కలుపుకొని పిచికారి చేయొచ్చు, కిందికి చేయొచ్చు. ఇక్కడ ఈపీఎఫ్లు కూడా మీ ఇంతకుముందు పదిహేను పిఎఫ్ తయారు చేయడం కోసం ఫార్ములాలు ఉన్నాయి. దాన్ని మేము చేసి ఒక లీటర్ బాటిల్ కూడా ఇది వెయ్యి లీటర్ నీళ్ళలో కలుపుకొని మినిమం మొత్తం పిచికారి చేస్తే భూమిలో అవే తయారయ్యాయి. అలాగే ఏడు ఈపీఎఫ్ కూడా వెయ్యి లీటర్ నీళ్ళలో కలుపుకొని పిచికారి చేయొచ్చు, కిందికి చేయొచ్చు. ఇవన్నీ కలిపి ఒకేసారి ఇవ్వచ్చు, ఒక ఎంఎల్ ఒక లీటర్. ఇవన్నీ ఇచ్చేవరకల్లా ఏ పంట అయినా పండియచ్చు. మిరపకి ఏమైంది, ఎర్రనల్లి, దాని తర్వాత నల్ల తామర వచ్చి మిరప పంట. పోయిన సంవత్సరం వరికి ఏమైంది, వట్టి కొమ్మలు ఎండిపోయి రూట్ రాట్ వచ్చేసి కింద ఎండిపోతున్నాయి, మీద మొక్క మొవ్వ ఎండిపోతున్నది. కొట్టేసే వరకు రైతులు బాగా నష్టం. మరి ఏ కెమికల్ వాడినా అవి తగ్గుతాయి. రైతులు కొత్త ఒక సంవత్సరానికి కొత్త రోగం వస్తుంది, దానికి సైడ్ ఎఫెక్ట్ ఏమవుతుందంటే ఆ వచ్చే కొత్త మంది వచ్చే వరకు పంటలు పోయి లాస్ అవుతుంది. ఇవన్నీ కూడా సమగ్ర సస్యరక్షణలో మొదటి నుండి అది విత్తన శుద్ధి పోతే చాలా తేలిక. విత్తన శుద్ధి ఏముంది, ఈ పిరికెడ్ పౌడరు లిక్విడ్ ఒక మూతడి కలిపేసి విత్తనాలు బట్టి చేస్తే ఆ విత్తనమే మొత్తం డెవలప్ అవుతుంది. మంచి కాండం మంచి పెద్ద పెరిగి మొక్కలకు చీడపీడలు రాకుండా బాగా డెవలప్ అవుతుంది. సూక్ష్మజీవన శాస్త్ర ప్రకారము ప్రాణమున్న సూక్ష్మజీవులు తమ తోటలో పెరగాలి.
ఆటోమేటిక్గా మిత్రపూలు వచ్చేస్తాయి. రెడ్విడ్ బగ్స్, బ్రేకాన్స్, ట్రైకోగ్రామా ఇలాంటి మిత్రపూలు వస్తాయి. అసలు మన తోటలోకి తేనెటీగలు రావట్లా, ఆ తేనెటీగలు రాని వ్యవసాయమే చేయలేము. మిత్ర వ్యవస్థ మొత్తం పోయింది. అవి కంట్రోల్ చేయాలంటే ఈ సింపుల్ సిస్టమ్తోని ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ డాక్టర్ సాయిల్ కుప్పలో ఏమవుతుందంటే మీరు ఎట్లయితే పెండ చేస్తున్నామో ఇక్కడ వ్యామ్ మైక్రోగా ఇస్తున్నాం. ఫస్ట్ వ్యామ్ అనేది సుప్తావస్థలో నిద్రావస్థలో ఉన్న సూక్ష్మజీవులు స్పోర్స్. ఇవి ఎప్పుడు లేస్తాయి? ప్రాణమున్న విత్తనానికి వేర్లు బయటకు వచ్చినప్పుడు ప్రథమ మూలము ప్రథమ కాండము, ఆ ప్రథమ మూలం పైన ఇది డెవలప్ అవుతుంది. బిలియన్ ట్రిలియన్స్ అయింది. ఎట్లా వేర్లు పెట్టుకుంటూ పోయినప్పుడు నాలుగు అంతలు వేరు పెరిగి మీ స్పోర్లు ఏడు మీటర్లు లోతుకోతుంది. అలాగే ఇక్కడ ఏం చెప్తున్నాం, తీగజాతి విత్తనాలు పెంచమని చెప్తున్నాం. చాలా మంది డౌట్ పడతారు, సార్ వర్మీ కాంపోస్ట్ లో విత్తనాలు వేస్తారు బట్టి షెడేజ్ చేయాలి కదా. మరి వర్మీ కాంపోస్ట్ లో షెడేజ్ చేసే బట్టి నీడ కావాలంటే ఈ కూరగాయ విత్తనాలు ఇవన్నీ పెరుగుతున్నా కొద్దీ ఏమవుతుంది, మనకు చల్లదనం వస్తుంది, వాటికి షెడ్ అవసరం కాబట్టి. నెక్స్ట్ నాలుగు రకాల విత్తనాలు ఏమంటారు? నాలుగు రకాలు అంటే డబోల్కర్ విత్తనం, చాలా పురాతనమైన శాస్త్రవేత్త, అతడు చెప్తా ఉంటాడు. ఊరికే పంటలు తిరిగి వేసుకుంటా పోయినా కొద్ది ఒకటే పంట వేస్తే మనకు దిగుబడి రావట్లేదు కనుక మనం ఏం చేయమంటారు, డబుల్ విత్తనాలు ఒక సంవత్సరము తీగజాతి ఏవి పప్పు గింజలు, ఏకదళ బీజాలు, దాని తర్వాత సుగంధ ద్రవ్యాలు, ఈ నూనె గింజలు ఇవన్నీ వేసుకుంటా పోతే భూమిలో పోషకాల స్థిరీకరణ. ఇక్కడ పెండ లోపల మనకు ఈ నాలుగు రకాల గింజలు వేసినప్పుడు ఇవన్నీ డెవలప్ అవుతాయి. ఆ వేటి ఆ రూట్ల పైనే ఈపీఎఫ్ పదిహేను రకాలు ఐటోబ్యాక్టర్, అజోస్పెల్లినం, రైజోబియం ఇలాంటివన్నీ కూడా మొత్తం వాటి మీద డెవలప్ అవుతాయి. సో ఫాస్ఫోబ్యాక్టీరియా, సో ఫాస్ఫోస్ అయోడిన్ అన్ని బుడిపలు కట్టుకున్న వేర్ల నిండా పెరిగి వాటిలో లైవ్గా ఉండే ఉంటాయి. అట్లే దానివల్ల ఏమవుతుందంటే పేడలో క్వాలిటీ పెరిగి అలా వర్మీ కాంపోస్ట్ అవుతుంది. కొన్ని వర్మ్స్ ఇసి పెట్టమంటే అవన్నీ తినుకుంటూ వర్మీ కాంపోస్ట్ ఇరవై ఏడు రకాల మైక్రో మెగా న్యూట్రియాలను వర్మీ కాంపోస్ట్ తయారు చేసి ఇస్తుంది మనకి. అన్ని పోషకాలు గని లెక్క మనకి అమృత గనికి తయారవుతుంది. ఇది మళ్ళీ ఎప్పుడు రిపీట్ అవుతా ఉంటుంది. మొక్కలకి తీగజాతి మొక్కలు ఎందుకు పెంచుతున్నాయి అంటే మూడు నాలుగు నెలలు ఉంటాయి. అప్పుడు ఏం చేస్తారు రైతులు, వాటిని డిస్టర్బ్ చేయరు. పక్క పేడ వాడుకుంటాం, మళ్ళీ కొత్త పేడ పక్క చేయగానే ఇందులో స్పోర్ట్స్ లైవ్ ఉన్నాయి, పక్క వాళ్ళకి వెళ్ళిపోతుంది, ఎర్త్ వామ్సాలకి వెళ్ళిపోతుంది. ఈ మొత్తం వేర్లు చాలా ఎక్కువ పెరుగుతాయి. వరి అంటేనేమో నాలుగు ఇంచులు ఐదు ఇంచులు వచ్చేది పన్నెండు ఇంచులు పెరుగుతుంది. ఇదే ఈ తీగజాతి మొక్క అంటే కొన్ని మీటర్ల కొద్ది పోయి భూమిలో స్ప్రెడ్ అవుతాయి. స్పోర్ట్ అన్ని స్పోర్ట్స్ అన్ని భూమిలో స్ప్రెడ్ అయిపోయి భూమిలో పడిపోయి మనకు మొత్తం మన ఎకరాల కొద్ది సాయిల్ మనకు ఎండ్రిచ్ చేస్తాయి. మన పొలంలో ఉండే పక్క పొలంలో కూడా పోతాయి. అయితే ఏమవుతుంది అక్కడ వాళ్ళు గడ్డి మందు వేయగానే చచ్చిపోతారు. గడ్డి మందు వాడద్దు, ఇక్కడనే గడ్డి మనకు కంట్రోల్ అవుతుంది.
అంటే ఈ డబోల్కర్ మెథడ్ కూడా మనం ఉపయోగిస్తుంది. ఈవెన్ ఈ ఆవులు ఉన్న వాళ్ళు, దేశీ ఆవులు ఉన్నప్పుడు ఆవు పెండ, ఆవు మూత్రము జీవామృతం తయారు చేసుకునే బదులు ఘనజీవామృతం తయారు చేసుకునే బదులు అవి కూడా ఈ పెండ కుప్ప మీద చల్లినట్టయితే ఆ ఘనజీవామృతం కూడా ఎన్రిచ్గా తయారై దాంట్లో ఉన్న కలుపు మొక్కలన్నీ పోతాయి. ప్రతి ఒక్కటి వేసుకోవాలి వ్యర్థాలని. అప్పుడు రైతు చాలా తక్కువ ఖర్చుతో బయటపడతాడు. Thank you.